హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. <clears throat> మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అలాగే రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, పర్టికులర్గా ఒక్క రాశికనే కాదు, ఏ రాశి వారైనా చూడొచ్చు. బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు రెజొనేట్ అవ్వట్లేదు అంటే చూడకండి, వీడియోని స్కిప్ చేసేయండి. మీకు రెజొనేట్ అయితేనే చూడండి. నా రీడింగే కాదు, ఎవరిదైనా సరే. సో చూద్దాం ఫస్ట్ అసలు మీ రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అన్నది చూద్దాం. సారీ, కొంచెం టైమింగ్ అటు ఇటుగా పోస్ట్ చేస్తున్నాను, because నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఇప్పుడు కొంచెం బెటరే, అంటే మరీ ఏం కాదు, 2 to 3 మధ్యలోనే పోస్ట్ చేస్తాను. మరీ టైమింగ్ అంటే అంతకు లేట్ అయితే అవ్వదు. ఇగ్నోర్ my cough అండి, దాన్ని మేనేజ్ చేయలేం వీడియోలో. సో ఇది రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందని, ప్రజెంట్ ఏం జరుగుతుంది అంటే that king of cups. So recent past 10 of swords, 8 of swords and 7 of cups. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో లాట్స్ ఆఫ్ you అంటే మీలో చాలామంది సెపరేషన్లో ఉన్నారు, ఆర్ ఒకవేళ కలిసి ఉన్నా సరే మీ ఇద్దరి మధ్య చాలా కన్ఫ్యూజన్, చాలా లెస్ కమ్యూనికేషన్ అయితే ఉంది, చాలా తక్కువ కమ్యూనికేషన్. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీరు ఇద్దరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు, because 7 of cups ఒక క్లారిటీ మిస్ అయింది మీ రిలేషన్షిప్లో. సో అందుకే మీ రిలేషన్షిప్ స్టక్ అయిపోయింది. ఈవెన్ దో సెపరేషన్లో ఉన్నా ఆర్ మీరు కలిసే ఉన్నా మీ రిలేషన్షిప్ స్టక్ ఎనర్జీలోనే ఉంది. ఓకే, అండ్ 8 of swords అంటే completely stuck and major communication blockage. అంటే మీరు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది సరిగ్గా లేదు. ఏదైనా కొద్దిగా మాట్లాడుకుంటున్నాం బాగానే అనుకునేసరికి మళ్ళీ గొడవలు స్టార్ట్ అయిపోవడం అలా. అండ్ 10 of swords ఖచ్చితంగా ఇద్దరు చాలా చాలా ఫేస్ చేశారు మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో. బట్ ఇద్దరు న్యూ బిగినింగ్ గురించి ఆలోచించారు ఇన్ రీసెంట్ పాస్ట్లో. But again everything was stuck, అంటే అంత స్టక్ ఎనర్జీలో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు ఇద్దరు కూడా. సో మీ రిలేషన్షిప్ అయితే రీసెంట్ పాస్ట్లో చెప్పుకోదగ్గ ఇంప్రూవ్మెంట్స్ అయితే ఏమీ లేవు. ఇద్దరు స్టక్ అయి ఉన్నారు, ఇద్దరు కన్ఫ్యూజింగ్ మోడ్లో ఉన్నారు. బట్ ఇద్దరు న్యూ బిగినింగ్ గురించి థాట్ అయితే ఉంది మీ ఇద్దరికి.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్, చాలా ఎయిర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Then Pisces, Cancer, Scorpio, water sign, especially Scorpio. అంటే మీరిద్దరూ రీసెంట్ పాస్ట్లో రిలేషన్షిప్ని డీప్గా అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశారు. అంటే ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు కరెక్ట్ చేస్తున్నారు, ఎవరిది అసలు మిస్టేక్, ఏం చేయాలి, దీని ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ ఇలా డీటెయిల్గా ఆలోచిస్తున్నారు అనమాట. Present, Death, Three of Swords, Ace of Pentacles, under the deck King of Cups. Present ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేరు అనుకుంటే ఒకరినొకరు మాట్లాడుకుని హర్ట్ చేసుకుంటున్నారు. బట్ ఇద్దరు సఫర్ అవుతున్నారు. ఈ సెపరేషన్ అవ్వచ్చు, సైలెన్స్ అవ్వచ్చు, దీనివల్ల ఇద్దరు సఫర్ అవుతున్నారు అని అయితే గట్టిగా కనిపిస్తుంది. బట్ ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలి. ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు కాబట్టి ఇద్దరు రైట్ now new beginning కావాలని ఆలోచిస్తున్నారు. Because Ace of Pentacles with death and rebirth. Death and rebirth అంటే న్యూ బిగినింగ్ అని. అంటే ఎవరైతే ఆల్రెడీ ఎండింగ్లో ఉన్నారో రిలేషన్షిప్ మళ్ళీ వాళ్ళతోనే రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. And Ace of Pentacles, so ఖచ్చితంగా ఇంకొక ఛాన్స్ ఉంటే బాగున్ను, ఖచ్చితంగా మీ ఇద్దరం కలిసే ఉంటామని ఇద్దరు అనుకుంటున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఇష్టం అయితే ఉంది, ప్రేమ అయితే ఉంది, కింగ్ ఆఫ్ కప్స్. బట్ ఒక్కొక్కసారి మనకి చుట్టూ ఉన్న జనాలు కావచ్చు, లేదా సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, మనం టెస్ట్ చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎలా రిలేషన్షిప్లో ఉండగలమా లేదా అన్నది కూడా ఒక పాయింట్. సో అలాంటి టైంలోనే మనం స్ట్రాంగ్గా ఉండగలిగితే మీ రిలేషన్షిప్ అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. సో రైట్ నా అయితే ఖచ్చితంగా ఇద్దరు ఈ రిలేషన్షిప్ కావాలని అయితే అనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం. Present, okay. So మీ ఫీలింగ్స్ చూద్దాం. ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ person feelings, current feelings. Okay, so మీ పర్సన్ ఫీలింగ్స్ వచ్చేసి Page of Swords, Nine of Cups, Eight of Wands. Okay, so me person మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు. సో మీ పర్సన్ అయితే ఏం మూవ్ ఆన్ అవ్వలేదు. సో ఖచ్చితంగా తను చాలా గట్టిగా కోరుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ కావాలి అని. Because nine of cups ఉంది. నైన్ ఆఫ్ కప్స్ అంటే తనకి రిలేషన్షిప్ కావాలని చాలా గట్టిగా కోరుకోవడం. సో మీ పర్సన్ చాలా గట్టిగా ప్రే చేస్తున్నారు, కావాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మేబీ మీకు ఇది తెలియచ్చు, తెలియకపోవచ్చు, బట్ మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో మీరు కమ్యూనికేట్ చేస్తారేమో అని వెయిట్ చేయడం కానీ, లేదా తను కమ్యూనికేట్ చేయడం కానీ, చేయాలి అనుకోవడం కానీ అయితే జరుగుతుంది రైట్ now. So ఖచ్చితంగా తను మీతో మాట్లాడాలని ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే తను చాలా చాలా గట్టిగా ఉంది అండ్ మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. And me feelings eight of cups, high priestess and nine of wands. మీరు చాలా మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి ఇక్కడ. మీ ఫీలింగ్స్ ఏంటంటే మేబీ ఈ రిలేషన్షిప్లో తనే మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటారు ఎక్కువ. ఎక్కువ మీరు హర్ట్ చేయబడ్డారు కాబట్టి ఇక్కడ ఎనఫ్ is enough, చాలు, నేను ఇంతకు మించి బాధపడలేను, సో నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, నేను వాకౌట్ చేసేస్తాను. సో మీరు ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నట్టు నాకు అనిపిస్తుంది. మేబీ మీరు ఇవన్నీ మీ పర్సన్కి చెప్పకపోయి ఉండొచ్చు, బట్ మీ మనసులో అయితే ఇవే ఫీలింగ్స్ ఉన్నాయి మీకు. ఈ రిలేషన్షిప్ వల్ల నాకు ఏ హ్యాపీనెస్ ఉంది, ఏమీ లేదు, డే వన్ నుంచి అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా బాధపడాల్సి వస్తుంది, ఒక హ్యాపీనెస్సే లేదు, ఒక సాటిస్ఫాక్షన్ లేదు. సో ఎక్కువ మీరు ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి మీకు ఎక్కువ ఇప్పుడు గివ్ అప్ ఇచ్చేయాలని మీకు అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఎక్స్క్యూజ్ మీ, బట్ మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకున్నారు. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారనేది తనకు ఒక రియలైజేషన్ వచ్చింది కాబట్టి తను కావాలి అనుకుంటున్నారు. బట్ మీరు ఆల్రెడీ తన కోసం చాలా చేశారు కాబట్టి వద్దు అనుకుంటున్నారు. మీకు కావాలని ఉన్నా బట్ మీరు అనుభవిస్తున్న పెయిన్ మీ చేత అలా మాట్లాడిపిస్తుంది. Because two of cups under the deck. ఖచ్చితంగా మ్యూచువల్ లవ్ అయితే ఉంది, బట్ మీకు ఒక రకమైన విరక్తి వచ్చిందనమాట మీ పర్సన్ బిహేవియర్ పట్ల. ఇంక ఇలాంటి బిహేవియర్ నేను ఎంటర్టైన్ చేయదలుచుకోలేదు అనే థాట్ ప్రాసెస్లో అయితే మీరున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, సింహరాశి, మేషరాశి, ధనుసు రాశి are Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ కూడా ఉంది. సో ఇంటెన్షన్స్ కూడా చూద్దాం ఒకసారి.
మీ పర్సన్ ఇంటెన్షన్స్ మీ గురించి అండ్ మీ ఇంటెన్షన్స్ మీ పర్సన్ గురించి. Under the deck the fool. Me person అయితే ఇందాక వెరీ క్లియర్, ఇంటెన్షన్స్ కూడా సేమ్ వచ్చాయి, మీది కూడా సేమ్ చూడండి. సో మీ person intentions chariot, four of wands, ace of cups. So ఖచ్చితంగా మీ పర్సన్ మీరు చాలా స్ట్రబన్గా ఉన్నారు. మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో, సో జర్నీ చాలా టఫ్గా ఉండబోతుంది అని ఇవన్నీ ఆలోచిస్తున్నారు. బట్ ఏదేమైనా సరే వదలకూడదు, నాకు రీయూనియన్ కావాలి. ఖచ్చితంగా మీరుకి మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసి వచ్చింది, మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా తనకి ఇంకొక ఛాన్స్ కావాలి, తనకి సెకండ్ ఛాన్స్ కావాలి. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ మీరు అంటే ఇష్టం ఉంది అండ్ న్యూ బిగినింగ్ ఖచ్చితంగా కావాలి అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు ఒప్పుకుంటే మ్యారేజ్ చేసుకోవాలని, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మ్యారేజ్ని బ్రేక్ చేయకుండా ఉండాలని అయితే మీ పర్సన్ చాలా చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. Because intentions అనేవి చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. బట్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి justice, queen of cups and four of cups. So మీరేంటంటే మీ మీద ఎక్కువ మీరు ఇప్పుడు రైట్ now focus చేయడం స్టార్ట్ చేశారు. ఈవెన్ దో మీరు మిస్ అవుతున్నారు మీ పర్సన్ని, because one day or 1 month 2 మంత్స్లో మర్చిపోయేది కాదు కాబట్టి ఖచ్చితంగా మీకు థాట్స్ అయితే వస్తున్నాయి. బట్ మీరు అది బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ what ever మీరు ఏది చేశారో జస్టిస్ మీ వైపే ఉంది. నేను చాలా చేశాను, ఎనఫ్ is enough, ఇప్పుడు నేను నా గురించి ఆలోచించుకోవాలి. మీ సెల్ఫ్ కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశారు కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వగలిగారు. అదర్వైజ్ మూవ్ ఆన్ అవ్వడం చాలా కష్టం. But at the same time missing energy కూడా ఉంది. బట్ ఎక్కడో ఒక చోట మీకు కూడా ఈ పర్సన్తో మళ్ళీ మీ లైఫ్ స్టార్ట్ చేయాలనున్న డామినెంట్గా మీకు ఏంటంటే ఎక్కువ మీ గురించి థాట్స్ వస్తున్నాయి. లైక్ మీరు పాస్ట్లో అనుభవించింది ఆలోచించి అమ్మో మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే ఏంటి అన్నట్టు. బట్ చూద్దాం మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లీబ్రా ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. Six of swords, nine of swords, page of wands and eight of pentacles. ఖచ్చితంగా తన తప్పు తను తెలుసుకున్నారు మీ పర్సన్. మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చే వరకు మిమ్మల్ని పెక్ చేస్తూనే ఉంటారు. ఓవర్ థింకింగ్, ఖచ్చితంగా బాధపడుతున్నారు డే అండ్ నైట్. ఖచ్చితంగా ఇక్కడ తను చాలా సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. అండ్ తను ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ కమ్యూనికేషన్ కనిపిస్తుంది. అండ్ తను ఈసారి మిమ్మల్ని అప్రోచ్ అయ్యే విధానం కూడా చాలా సీరియస్గా అప్రోచ్ అవుతారు. సో నేను ఇది చేయాలనుకుంటున్నాను, ప్లీజ్ నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడు, నేను నిలబెట్టుకుంటాను అని ఖచ్చితంగా. Because ఈ చూడండి, the sun, six of pentacles. So మీరు వద్దు అనుకున్నా మీ పర్సన్ అయితే మిమ్మల్ని రైట్ now approach అవుతారు. ఇంకొక ఛాన్స్ ఇవ్వమని అయితే ఖచ్చితంగా అడుగుతారు. ఇక్కడ యాక్షన్ అయితే కనిపిస్తుంది. అండ్ తను మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు అండ్ సఫర్ అవుతారు కూడా, because nine of swords. Because మీరు తనకి సరిగ్గా రిప్లై ఇవ్వకపోతే తను ఖచ్చితంగా మెంటల్గా సఫర్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because తను చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, nine of swords energy. And ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. సో ఓవరాల్గా ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Ten of pentacles, ace of wands and six of wands and seven of swords. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అంటే ఖచ్చితంగా ఫ్యామిలీస్ని కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశం కనిపిస్తుంది. న్యూ బిగినింగ్ ఛాన్సెస్ ఉన్నాయి, బట్ ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్, మీరు ఇంకా మీ పర్సన్ కంప్లీట్గా ట్రస్ట్ చేసే అవకాశం అయితే లేదు. ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం కార్డ్స్ని. Six of cups, queen of pentacles. I think మీరు ఇక్కడ తనకు ఖచ్చితంగా ఇంకో ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవుట్కమ్ని బట్టి ఇక్కడ నాకు మేజర్గా రీకన్సిలియేషనే కనిపిస్తుంది. బట్ కొన్ని terms and conditions, especially money గురించి, ఫ్యామిలీ గురించి, ఒకవేళ మీకు ఆల్రెడీ పెళ్ళి అయి ఉంటే పిల్లల గురించి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ని బట్టి పెట్టి మీరు రియూనియన్కి ఒప్పుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ రియూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. So it's happy ending. So let's see <clears throat> universe guidance. Ten of cups, king of wands, seven of swords and the star. So heal అవ్వండి, మీ గురించి మీరు టేక్ కేర్ చేసుకోండి. And seven of swords. So ఎవరిని బ్లైండ్గా నమ్మద్దు, నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఎవరిని మోసం చేయకండి. మీ ప్యాషన్ మీద వర్క్ చేయండి, మీ మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మీద ఫోకస్ చేయండి, మీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేయండి, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.